జై Sree Radhe Krishna. ద్యూతసభ ముగిశాక ధృతరాష్ట్రుడు తన దగ్గరకు వచ్చిన దీర్ఘదర్శి అయిన విదురుణ్ణి జంకుతూనే ఇలా అడుగుతున్నాడు. అరణ్యాలకు యుధిష్ఠిరుడు, భీమసేనుడు, అర్జునుడు, నకుల సహదేవులు ఎలా వెళ్లారు? అలాగే ధౌమ్యుడు, యశస్విని అయిన ద్రౌపది ఎలా వెళ్లారు? నాకు సవిస్తారంగా చెప్పు అని అడుగుతారు. ఆ సమయంలో వారి చేష్టలను నేను తెలుసుకోవాలనుకుంటున్నాను, చెప్పమని అడుగుతారు. అప్పుడు విదురుడు ఇలా అంటున్నాడు. కౌంతేయుడైన యుధిష్ఠిరుడు తన ముఖాన్ని వస్త్రంతో కప్పుకున్నాడు. భీమసేనుడు తన విశాల బాహువులను చూస్తూ వెళ్తున్నాడు. అర్జునుడు ఇసుక చల్లుతూ యుధిష్ఠిరుణ్ణి అనుసరిస్తున్నాడు. మాద్రేయుడైన సహదేవుడు తన ముఖం మీద మట్టి పూసుకుని వెళ్తున్నాడు. లోకంలో అందరిని మించిన అందగాడు నకులుడు ఒళ్లంతా దుమ్ము పూసుకుంటూ వ్యాకుల చిత్తుడై యుధిష్ఠిరుణ్ణి అనుసరిస్తున్నాడు. విశాల నేత్ర సుందరి అయిన ద్రౌపది తన ముఖాన్ని జుట్టుతో కప్పుకుని ధర్మరాజును అనుసరిస్తోంది. అలాగే ధౌమ్యుడు దర్భలను చేతపట్టి రుద్రునకు యమునకు సంబంధించిన సామవేద భాగాలను గానం చేస్తూ వెళ్తున్నాడు అని చెప్తారు. మరి వీరందరూ ఎందుకు ఇలా చేశారు నాకు? అప్పుడు విదురుడిలా అంటున్నాడు. నీ కుమారులు మోసం చేసి రాజ్యాన్ని, సంపదను అపహరించిన ధీమంతుడైన ధర్మరాజు యొక్క బుద్ధి ధర్మాన్ని అతిక్రమించడం లేదు. భరత, యుధిష్ఠిరుడు ధార్తరాష్ట్రులపై ఎప్పుడూ దయగలవాడు. అటువంటి వాడు నీ కొడుకుల మోసంతో రాజ్యాన్ని కోల్పోయాడు. ఆ కోపంతో కళ్ళు విప్పటం లేదు. భయంకరమైన నా చూపుతో నిరపరాధులైన ప్రజలు మండిపోకూడదు అనే భావంతో యుధిష్ఠిర నరపాలుడు ముఖాన్ని కప్పుకొని వెళ్తున్నాడు అని చెప్తాడు. భీముడు ఎలా వెళ్తున్నాడో విను, బాహుబలంలో నాకు సాటి రాగలిగిన వాడు ఎవడూ లేడు అని ప్రకటిస్తున్నాడు. అందువలననే తన విశాల బాహువుల వైపు చూస్తూ భీముడు వెళ్తున్నాడు. రాజా బాహుబల గర్వంతో బాహువులను ప్రదర్శిస్తూ శత్రువులపై ప్రతీకారం చేసేందుకు బాహుబలానుసారంగా పరాక్రమించదలుచుకున్నాడు అని చెప్తాడు. మరి కౌంతేయుడు సవ్యసాచి అయిన అర్జునుడు ఆ సమయంలో ఇసుక చల్లుతూ యుధిష్ఠిరుని అనుసరిస్తున్నాడు. ఇప్పుడు తాను వెదజల్లుతున్న ఇసుక రేణువులు ఒకదానితో ఒకటి కలయకుండా నేలపై పడుతున్నట్లే శత్రువులపై ఒకదానికి ఒకటి తగులుకొనకుండా శరవర్షాలను కురిపించబోతున్నాడు. ఇప్పుడు నా ముఖాన్ని ఎవరూ తెలుసుకొనకూడదు అనే భావంతో సహదేవుడు తన ముఖం మీద మట్టి పూసుకుని వెళ్తున్నాడు. అలాగే నేను ఏ స్త్రీ మనసును కూడా దొంగలించకూడదు అనే భావించి నకులుడు ఒళ్లంతా దుమ్ము కొట్టుకుని వెళుతున్నాడు అని చెప్తాడు. ద్రౌపది ఏకవస్త్ర రజస్వల జుట్టు విరబోసుకుని ఉన్నది. వస్త్రంపై నెత్తుటి మరకలున్నాయి. ఆమె విలపిస్తూ ఈ విధంగా పలికింది. ఎవరి అన్యాయం వలన నేడు నేను ఈ స్థితిలో ఉన్నాను, వారి భార్యలు కూడా నేటికి పద్నాలుగవ సంవత్సరంలో భర్తలను, పుత్రులను, బంధువులను, ప్రియజనులను కోల్పోయి శరీరమంతా నెత్తుటి మరకలు, దుమ్ము ధూళి నిండగా జుట్టు విరబోసుకుని భర్తలకు తిలోదకాలనిచ్చి హస్తినాపురంలోకి ప్రవేశిస్తారు అంటూ వెళ్తుంది. అలాగే ధీరుడైన పురోహితుడు ధౌమ్యుడు చేతిలోని దర్భలను నైరుతి వైపు చూపిస్తూ యమ సంబంధి సామగానం చేస్తూ ముందుకు నడుస్తున్నాడు. యుద్ధంలో కౌరవులు మరణిస్తే వారి గురువులు కూడా ఈ విధంగానే సామగానం చేస్తూ నడుస్తారు అని సూచిస్తూ ధౌమ్యుడు నడుస్తున్నాడు. మహారాజా, ఆ సమయంలో నగరవాసులు దుఃఖార్తులై మాటిమాటికి ఇలా అంటున్నారు. అయ్యో, మన ప్రభువులు వెళ్తున్నారు.
ఈ స్థితిలో చూడండి, కురువృద్ధులంతా చిన్నపిల్లల వలె ప్రవర్తిస్తున్నారు. ఈ కౌరవులు రాజ్యలోభంతో పాండురాజు కొడుకులను రాజ్యం నుంచి వెళ్ళగొడుతున్నారు. పాండవులు లేకపోతే మనమంతా అనాథలమే. దుర్మార్గులు, లుబ్ధులు అయిన కౌరవులపై మనకు ప్రేమ ఎలా కలుగుతుంది అంటారు. ఈ ప్రకారంగా అభిమానవంతులైన కౌంతేయులు తమ ఆకృతి చేష్టల ద్వారా మనస్సులోని నిర్ణయాలను ప్రకటిస్తూ అరణ్యానికి వెళ్లారు. ఈ ప్రకారంగా నరోత్తములైన పాండవులు హస్తినాపురం నుంచి వెళ్తుండగా మేఘాలు లేకుండానే మెరుపులు వచ్చాయి. భూమి కంపించింది. అమావాస్య కాకపోయినా రాహు సూర్యుని మింగాడు. నగరానికి ఎడంవైపు ఉల్క నేలకూలింది. గద్దలు, నక్కలు, కాకులు మొదలైన మాంసాహారులైన ప్రాణులు దేవాలయాల్లో, యజ్ఞశాలల్లో, ప్రహరీ గోడలపై, మేడలపై మాంసపు ముక్కలను వదిలి వెళుతున్నాయి. రాజా, నీ దురాలోచన ఫలితంగా ఈ రీతిగా అణచరాని అపశకునాలెన్నో పుట్టాయి. ఇవి భరతవంశ నాశనాన్ని సూచిస్తున్నాయి. ఈ ప్రకారంగా ధృతరాష్ట్ర మహారాజు, ధీమంతుడైన విదురుడు మాట్లాడుకునే సమయంలో మహర్షి పరివృతుడైన నారదుడు సభా మధ్యమంలో కౌరవుల ఎదుట నిలిచి భీకరంగా ఇలా అన్నాడు. నేటికి పద్నాలుగవ సంవత్సరంలో దుర్యోధనుని అపరాధం వలన, భీమార్జునుల బలం వలన కౌరవులు నశిస్తారు. ఈ రీతిగా పలికి విశాల బ్రహ్మ తేజస్సు గల దేవర్షి సత్తముడు నారదుడు గగనతలంపైకి ఎగిసి వెంటనే అదృశ్యమయ్యాడు.